Hi guys, welcome to DEGHA MEDIA. నేను మీ శీలం sivabhaskaraiah. సో ఇప్పుడే బిగ్ బాస్ ఎపిసోడ్ అయితే అయిపోయింది. సండే ఫండే చాలా గేమ్స్ పెట్టాడు, చాలా మంచిగా ఆడించాడు. నాగార్జున గారు కూడా చాలా స్టైలిష్గా ఈరోజు వచ్చి చాలా చాలా విషయాలు అయితే గనక మాట్లాడినాడు. సో ఫైనల్గా బేబక్క అయితే గనక ఎలిమినేటెడ్ అయ్యి ఇంటి దారి పట్టింది. గత టూ డేస్ నుంచి కూడా ఆమెనే ఎలిమినేటెడ్ అయ్యింది అన్నటువంటి వార్తలు అయితే బాగా చక్కర్లు అయితే కొట్టినాయి. సో నిజానికి అది అన్ఫెయిర్ ఎలిమినేటెడ్ అని అనుకోవచ్చు. ఎందుకంటే కనుక అక్కడ కావాల్సింది ఏ ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేనిది శేఖర్ బాషా అవ్వాలి. బట్ బేబక్క రూపంలో ఎలిమినేటెడ్ అయ్యింది. ఏమన్నా ఛాన్స్ ఉంటే కనుక మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆమెను లోపలికి పంపిస్తే బాగా ఉంటుంది. సో బేబక్క ఎలిమినేట్ అవ్వడానికి కారణాలు చాలానే ఉన్నాయి. అందులో మెయిన్ వచ్చేసి సానియా ఒకటి అండ్ మన నిఖిల్. సో వీళ్ళిద్దరి వల్లనే ఆమె ఈరోజు బయటకు వచ్చిందని అనుకోవచ్చు. అనేక కారణాలు అయితే చాలానే ఉన్నాయి. సో ఏది ఏమైనా మెయిన్ అంటే పాత్ర బేబక్క ఎలిమినేటెడ్ కావడానికి మెయిన్ పాత్ర పోషించింది సానియా అని డైరెక్ట్గానే అర్థమైపోతుంది. సో ఆమె కోపం, ఆమె తెలివి తక్కువ తనం అనుకోవచ్చు. అంటే చూడడానికి స్మార్ట్గా ఉంది, మంచిగా స్ట్రాటజీస్ చేస్తూ ఉంది, మంచిగా ఆలోచిస్తూ ఉంది. బట్ మనిషిని ఎదుటివాడిని మాట్లాడకుండా తన ఇష్టం వచ్చినట్టు తను మాట్లాడి, so day one day two second day అనుకుంటా ఆ ఫుడ్ విషయంలోనే చాలా ర్యాష్గా మాట్లాడడం. అక్కడ మా నార్మల్ డిస్కషన్ జరుగుతూ ఉంది. ఆ డిస్కషన్ అప్పుడు అంతగానము అగ్రెసివ్ అయిపోయి సౌండ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సానియా వచ్చినప్పటి నుంచి కూడా సౌండ్ చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. ఆ సౌండ్ వల్లనే ఇప్పుడు ఒక పొజిషన్లో ఉంది అనుకోవచ్చు. బట్ ఒక పాజిటివ్ సౌండ్ అయితే చేయాలి. మరీ ముఖం మీద సీరియస్నెస్ తీసుకొని వచ్చేసి అదే ఒక ఇట్లా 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 క్రూరత్వాన్ని చూపించుకుంటూ ఎవడన్నా నోరెత్తితే నోరు మూపించాలి అన్నటువంటి ఒక టార్గెట్ పెట్టుకొని మరీ మాట్లాడుతుంది సానియా. సో సానియా వల్లనే ఈరోజు బేబక్క అయితే బయటికి వచ్చేసింది అని అనుకోవచ్చు. సో అది గైస్. అండ్ ఈరోజు ఈ గేమ్లోకి మనం వెళ్తే కనుక ఆ first saviour, second saviour, third saviour, fourth saviour అంతా డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్ లాగా అయితే నడిచింది. సో ఏది ఏమైనా కూడా ఈరోజు గేమ్స్లలో మాత్రం బాగా అంటే ఫుల్ డ్యాన్సులు అయితే అదిరిపోయినాయి. అందులో ప్రేరణ చాలా అందంగా క్యూట్గా మంచి డ్రెస్ వేసుకొచ్చి చాలా అంటే చాలా టైమింగ్ తోటి, ఆ కామెడీ టైమింగ్ తోటి ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే సూపర్ అంటే సూపర్. ఇంకా టూ వీక్స్ ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది ఈరోజు ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ తోటి. సో ఇన్ని రోజులు ఆమె హౌస్లో చేసినది వేరు, ఈరోజు ఆమె నాగార్జున ముందు చేసినటువంటి యాక్ట్ వేరు. వామ్మో వామ్మో, అది అది ఏమి నాలెడ్జ్, ఫాస్ట్గా టక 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 పాయింట్లు మాట్లాడడం అన్నది సామాన్య విషయం కాదు. అందులోనూ భయం లేకుండా, బెనుకు లేకుండా, ధైర్యంగా, అది కూడా నాగార్జున గారి ముందు జోకులు వేయడం అంటే చిన్న విషయం కాదు. ఆ విషయంలో ప్రేరణ అయితే కనుక చాలా అంటే చాలా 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 బాగా చేసింది అన్నట్టు. సో ఏది ఏమైనా బ్రెయిన్ గేమ్లు అయితే బాగానే పెట్టినాడు సినిమా పేర్లు చెప్పేసి. సో సో ఫస్ట్ గేమ్ వచ్చేసి ఇది గర్ల్స్ అండ్ బాయ్స్ సినిమా చెప్తావా మామ. సో వన్ బై వన్ సినిమాలు అయితే చెప్తూ ఉంటారు. ఫస్ట్ వచ్చేసి సీత అండ్ భాష. సో వీళ్ళిద్దరికీ చిరంజీవి సినిమా ఇవ్వడం జరిగింది. ఇందులో భాష అదే శేఖర్ బాషా అయితే గెలిచినాడు. డ్యాన్స్ అయితే కనుక అందరు కలిసి కుమ్మేసినారు అన్నట్టు. సూపర్ అంటే super. And Abhinav and Bebakka, Abhay and Bebakka. So బేబక్కనే తీసేసుకుంది. అక్కడ కూడా బాగానే సో అంత ఫన్ ఫన్గా నడిచింది. సో అందులో పెద్దగా ఏం లేదు, ఎవరు కొంచెం బ్రెయిన్ ఉంటే కనుక వాళ్ళు గెలిచినారు. సెకండ్ సేవియర్ వచ్చేసి అది third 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 saviour third saviour వచ్చేసి మనకి ఇవి మణికంఠ అయితే అయినాడు. అండ్ ఇక్కడ సారీ మణికంఠ లాస్ట్లో సేవ్ అయిపోయినాడు. సో ఇక్కడ ఏంటంటే కొన్ని పెట్టినాడు లాక్కో ఇటు గేమ్. ఆ గేమ్లో బాగా స్ట్రాటజీస్ యూజ్ చేసి గెలిచింది. గర్ల్స్ అయితే గెలిచినారు. అది కూడా పెద్దగా మనం ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఫోర్త్ సేవియర్గా విష్ణుప్రియ అయితే కనుక వచ్చేసింది. సో దాని తర్వాతనే ఇక్కడ ఇంకొక గేమ్ అయితే బాగా ఇంట్రెస్టింగ్గా పెట్టినాడు అన్నట్టు. ఆ గేమ్లోనే మొత్తం తెలిసిపోయింది ఎవరెవరి ఇంటెలిజెన్స్ ఏ విధంగా పనిచేసింది అన్నటువంటిది అక్కడ తెలిసిపోయింది అన్నట్టు. ఇది అనిమల్స్ ఇన్ the house అన్నట్టు. అనిమల్స్ ఇన్ the హౌస్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క పొజిషన్ అంటే ఇచ్చి, అంటే దాని క్వాలిటీస్ అన్నట్టు. ఇక్కడ ఏంటంటే ఇండైరెక్ట్గా అనిమల్స్ని అవమానించడం జరిగింది. దాన్ని ఎవరు మరి ఫైండ్ అవుట్ చేయాల, ఫన్ ఫన్గానే తీసుకున్నారు. ఫన్గా తీసుకున్నా సీరియస్గా తీసుకున్నా అక్కడ అనిమల్స్ను కొంచెం డిస్కరేజ్ చేసి దానిని అవమానించేలాగానే ఉంది అని అనుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి నవీబ్ వచ్చాడు, స్వార్థం యాస్మికి ఇచ్చినాడు. యాస్మిన్కి ఎస్, యాస్మిన్ వచ్చేసి ఫస్ట్ నుంచి కూడా ఆమె స్వార్థంగానే ఉంటుంది, స్వార్థంగానే ఆడుతుంది. ఆమెకి ఎప్పుడు ఏది కావాలో అంటే సిచ్యువేషన్ తగ్గట్టు మారుతూ ఉంటుంది. నవీబ్ అయితే కరెక్ట్గానే గెచ్చేసినాడు. అండ్ వచ్చేసి ప్రేరణ, ఆ ప్రేరణ వచ్చేసి సీతకి ఇచ్చింది, నమ్మ నమ్మటానికి వీల్లేదు అన్నటువంటిది ఇచ్చేసింది అన్నట్టు. సో అది ఎందుకు ఇచ్చింది అన్నది ప్రేరణ కరెక్ట్గానే ఇచ్చింది అన్నట్టు. జోక్ వేసినప్పుడు దాన్ని పర్సనల్గా తీసుకుంటుంది అన్నది ప్రేరణ లేవెత్తినటువంటి పాయింట్. ఆ పాయింట్లో ఇద్దరు కూడా తగ్గట్లేదు, ఎవరి ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇచ్చుకున్నారు. ఏది ఏమైనా కూడా ప్రేరణ ఇంటెలిజెన్స్కి మాత్రం మనము ఒక హ్యాట్సప్ అయితే చేయొచ్చు. అండ్ పృథ్వీ వచ్చేసి దోమ అని శేఖర్కి ఇచ్చినాడు. సో అది ఎప్పుడొచ్చి వాళ్తాదో ఎప్పుడొచ్చి బయటికి వెళ్తాదో అన్నటువంటి ఒక కామెడీని అయితే క్రియేట్ చేసినారు. బట్ శేఖర్ బాషా దేన్ని కూడా పర్సనల్గా తీసుకోడు కాబట్టి దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఒక జోక్గానే ఇచ్చేసినాడు. అండ్ యాస్మి వచ్చేసి బేవక బ్లైండ్ ఫాలోవర్ అన్నట్టు. సో ఎవరెవరినో బ్లైండ్గా ఫాలో అవుతుంది అన్నటువంటిది ఆ అమ్మాయి ఎలిగేషను. బట్ అది ఎంతవరకు కరెక్టా రాంగా అన్నది ఎలిమినేటెడ్ అయిపోయింది కాబట్టి ఇంకా బేవక గురించి మనం ఎక్కువగా అయితే మాట్లాడుకోవద్దు. అండ్ ఆదిత్య మళ్ళా దోమ, రెండో దోమ శేఖర్ భాషకైతే ఇచ్చేసినాడు అన్నట్టు. అది ఏదైనా కూడా మనోడు వేసే జోకులకి వీళ్ళు తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నటువంటి, అంటే శేఖర్ బాషా వేసే జోకులకి హౌస్ మొత్తం కూడా ఫస్ట్ నవ్వుకొని తర్వాత ఎగుట్టయిపోయి తర్వాత ఆ జోకులన్నీ జీర్ణం కానటువంటి రీతిలోకి జోకులు వేస్తున్నాడు మన శేఖర్ బాషా అన్నటువంటిది అందరు చెప్పకనే ఇండైరెక్ట్గా అయితే చెప్పేసినారు అన్నట్టు. అండ్ నైనిక అన్ట్రస్టబుల్ వర్త్ ఎవరంటే మణికంఠ. సో నైనిక కూడా మంచి గెస్ చేసింది. అన్ట్రస్టబుల్ వర్త్ మణికంఠ అంటే ఆయన చేసిన యాక్ట్ అలా ఉంది అనుకుంటా మరి. సో మన చూసేటోళ్ళకే సింపతి గేమ్ ఆడుతున్నాడు అన్నటువంటి విషయం బాగా క్లియర్ కట్గా కనపడుతుంది. అదే నైనిక అన్వర్తి ఇన్ the house అన్నటువంటిది మణికంఠకైతే ఇచ్చేసింది. అండ్ పృథ్వీ తెలివి తక్కువ మళ్ళీ బేవక్కకే ఇచ్చినాడు. సో బేవక్కకి ఇచ్చినా కూడా బేబక్క మాత్రం చాలా స్ట్రాంగ్గా రిప్లై అయితే ఇచ్చింది. ఎంత ఇచ్చినా కూడా టుడే ఎలిమినేటెడ్ కాబట్టి ఆమె దాన్ని మనం మాట్లాడుకోనికి లేదు. సానియా కన్నింగ్ వచ్చేసి విష్ణుప్రియకి ఇచ్చింది. ఇక్కడ సానియా గురించి మనం మాట్లాడుకోవాలి, చాలా మాట్లాడుకోవాలి. ఎందుకంటే సానియా ఫస్ట్ నుంచి కూడా ఎట్లా ఉందంటే కనుక ఆ అమ్మాయి ఏదైతే చెప్తే అది ఇతరులు నమ్మాలి అన్నటువంటి ఒక సిద్ధాంతంతో పోతుంది. ఇతరులు ఏదైనా డిఫైన్ చేసుకునేటప్పుడు అది వినదు, స్ట్రాటజీ అది.
ఆమె స్ట్రాటజీ. ఎందుకంటే ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక తెలివైనోడు కావచ్చు, ఎదుటివాడు మాట్లాడేటప్పుడు దాన్ని కట్ చేస్తాడు, దాన్ని పర్లాంగ్ పోనీయడు. ఎందుకంటే కనుక అక్కడ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళలో వీళ్ళకంటే తెలివిగా మాట్లాడితే వీళ్ళు తక్కువ అవుతారు కాబట్టి వాటెవర్ వీళ్ళు ఏది మాట్లాడాలనుకున్నారో అదే మాట్లాడి అక్కడితో వదిలేస్తారు. సో అట్లా వదిలేయడంలో సానియా ఫస్ట్ ప్లేస్లో ఉంది అన్నట్టు. సో అక్కడ చాలానే వేసింది విష్ణుప్రియ మీద, కానీ ఇక్కడ విష్ణుప్రియ డిఫైనింగ్ అన్నది చాలా అంటే చాలా చాలా బాగుంది. సో మనం చూసేటోళ్ళకే ఆమె జనరల్గా క్యాజువల్గా ఒక యాంకర్ లాగా పోయి క్వశ్చన్ వేసింది, దాన్ని ఎక్కడికి ఎక్కడికో తీసుకుపోయి, అంటే ఇదల్లా కూడా ఏంట్రా అంటే కనుక ముందే ఒకటి ఆలోచించుకొని ఈ సిచ్యువేషన్ వస్తే కనుక నేను ఈ విధంగా రియాక్ట్ అవ్వాలి అన్నటువంటిది ముందే మాట్లాడుకొని ఆ యాక్ట్ను అప్లై చేసింది సానియా అన్నది మన క్లియర్ కట్గా అయితే కనుక అక్కడ కనపడుతూనే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అభయ్ స్వార్థం యాస్మికి ఇచ్చినాడు. సో యాస్మికి సో ప్రతి ఒక్కరు కూడా అక్కడ అంటే సెవెన్ డేస్ ఆఫ్ జర్నీ, ఆ జర్నీలో ఎవరేంటి అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆడ ఉన్న వాళ్ళందరూ కూడా మామూలు కాదు, అందరూ కూడా దేశముదురులే. సో కరెక్ట్నే అభయ్ స్వార్థం యాస్మికి ఉంది అన్నాడు. ఈవెన్ ఎందుకన్నాడు అన్నది వాళ్ళ టీంలోనే ఉండి వాళ్ళ గేమే గెలిచి ఆయన కూడా అన్నాడు అంటే కనుక అది వేరే లెవెల్. సీత బ్లైండ్ ఫాలోవర్ ప్రేరణ, సో వాళ్ళిద్దరికీ కొంచెం చిన్న చిన్న క్లాసెస్ వచ్చినా కూడా మళ్ళీ కలిసిపోతారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ భాష కన్నింగ్ యాష్మికి అన్నీ ఆమె, స్వార్థం ఆమె, కన్నింగ్ ఆమె, అన్నీ ఆమె. నాగార్జున గారు కూడా మొత్తం అని చెప్పేసినాడు. విష్ణుప్రియ విష్ణుప్రియ ఆబ్వియస్లీ సానియాకైతే ఇచ్చేస్తుంది, ముసలి కన్నీళ్ళు. సో అది కరెక్ట్ పాయింట్ వేసింది. సి అక్కడ ఆ అమ్మాయి అని వచ్చి సారీ చెప్పినా కూడా ఇంకా ఛాన్స్ దొరికింది కదా అని చెప్పేసి మన సానియా దాన్ని వేరేలాగా అక్కడ మాట్లాడిందే కాకుండా ఏ టైంలో ఏడిస్తే సింపతి వస్తుందో అన్నటువంటిది కరెక్ట్గా ఆలోచించి మడి ఏడ్చింది. ఆ ఏడవడంలోనే ఆమె సగం సక్సెస్ అయిపోయింది అనుకోవచ్చు. ఆమెను చాలామంది ఓదార్చినారు. ఎంత ఓదార్చినా కూడా ఆ అమ్మాయి ఒక కార్డును, ఒక ఫిమేల్ కార్డును వాడి ఒక ఇద్దరి మధ్యన ఒక సంబంధాన్ని చాలా దూరం తీసుకుపోతున్నారు అని ప్రజలకు ఒక పోర్ట్రేట్ అయితే చేసిందో, ఆ చేసినది ఎవరికి నచ్చలేదనే మనం అనుకోవచ్చు. సో అదేవిధంగానే అక్కడ అమ్మాయి ఏడవడము, అంత సినిమా చేయడము అది నచ్చలేదన్నట్టు విష్ణుప్రియ అయితే చేసింది. మణికంఠ చీమ మళ్ళా ఎవరికి భాషకే ఇక్కడ భాష వేసిన జోకు ఆ, ఎలాంటి జోక్స్ వేస్తాడు భాష అన్నది ప్రతి ఒక్కరికి ఇక్కడ అర్థమైపోతుంది. అంటే on the spot on the spot ఆ టయానికి అంటే ఆ సందర్భమునికి సంబంధించింది చిన్న పిల్లలు వేసుకునేటటువంటి ఒక జోకును ఉమ్, అక్కడ వేసిన. జనరల్గా ఎవరైనా నేను గర్ల్ ఫ్రెండ్ ఉందా అంటే కనుక ఏజ్లో ఉన్నవాడు సిగ్గుపడతాడు. అదే చిన్నపిల్లవాడు ఏం చేస్తాడు, I have girl friend అంటాడు. ఏంటంటే ఆమె గర్లు నేను ఫ్రెండు గర్ల్ ఫ్రెండు అన్నట్టు ఇక్కడ బలి ఇచ్చినాడు ఎవరికి, మణికంఠకి. సో చిరాకు అవన్నీ అంటే నాగార్జునకు చెప్తూ ఈయన అందరికీ దూరంగా చీ రాకు చీ రాకు అంటే చీ నువ్వు రాకు నేను అలోన్గా ఉండాలని ఇండైరెక్ట్గా ముఖాన్ని పెట్టి చిరాకుగా చెప్తూ ఉంటాడు సార్, అందుకు అని చెప్పేసి ఆయనకే ఇచ్చినాడు. అండ్ బేవక్క చిరాకు ఎవరికి, సానియా. ఇంకా ఆల్రెడీ ఎన్నిసార్లు మాట్లాడుకున్నా కూడా వాళ్ళిద్దరి గురించి అదే అన్నట్టు అయిపోతుంది అన్నట్టు. సో అది గైస్. సో గైస్ ఫైనల్గా బేబక్క ఆన్ స్టేజ్ స్టేజ్కి వచ్చిన తర్వాత నాగార్జున గారు బేబక్క జర్నీని అయితే బాగా చూపించాడు అన్నట్టు. సో ఎంత బాగా అంటే బ్యూటిఫుల్, అంటే ఆ తక్కువ రోజులలోనే ఆమె ఎంట్రీ అయినప్పటి నుంచి లోపల జరిగినటువంటి ఏదైతే శేఖర్ భాషతో ఒక కరాటే మాస్టర్గా కుంపు నేర్పించే దానిలాగా ఉందో ఆ నుంచి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా చేసి కొంచెం ఎమోషనల్గా టచ్ చేసినాడు. సో దానికి హౌస్లో ఒకరే ఒకరు ఏడుస్తూ ఉన్నారు ఏడుస్తూ ఉన్నారు, అది మన కిరాక్ సీత. సో వైమ్మ అన్నప్పుడు కిరాక్ సీత చెప్తుంది తను స్ట్రాంగ్ క్యాండిడేట్, తను వెళ్ళవలసినది కాదు, she is not deserved for the eliminated అన్నటువంటి విషయం కూడా చెప్తుంది. చెప్పినప్పుడు ఎవరేం చేయలేరు కాబట్టి అయిపోతుంది. సో ఇంట్లో ఎవరు ఉండాలి, మీ ఇంట్లోంచి ఎవరు ఉండకూడదు అన్నటువంటిది చిన్న టాస్క్ పెట్టినప్పుడు అప్పుడు ఫస్ట్ సానియాన్ని తీసుకొని కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చింది. అండ్ నిఖిల్కి బాగా చెప్పింది. నిఖిల్ ఎక్స్ప్లెనేషన్ మన బేబక్క అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఇచ్చింది. ఫస్ట్ నేను నమ్మినాను నా తమ్ముని కంటే ఎక్కువ డాన్ డుమ్ డుష్ అని చెప్పేసి. నిజానికి కొంచెము వేరేలా గేమ్ ఆడుతున్నాడు కాబట్టి ఈరోజు బేబక్క అయితే బయటకు వచ్చేసింది. అండ్ మణికంఠకు మంచి సజెషన్లు ఇచ్చేసింది. సో ఇంకా స్ట్రాంగ్ ఉండాలని నేను అది చెప్తున్నాను అన్నటువంటి విషయాన్ని అయితే చెప్పింది. సో గాయస్, సో ఇది ఈరోజు మనము Big Boss eight Sunday రోజు ఫస్ట్ డే. ఈరోజు ఒకలాగా ఉంటుంది, ఇంకా రేపు నుంచి వేరే లెవెల్లో ఉంటుంది. రేపు నుంచి ఏ మాదిరి ఉంటుంది అంటే కనుక ఫస్ట్ ఎలిమినేషన్స్ తోటి, నామినేషన్స్ తోటి స్టార్ట్ అయిపోతాయి. నామినేషన్ తర్వాత ఎలిమినేషన్లో ఎవరెవరు ఉన్నారా అన్నది రేపు తెలిసిపోతుంది. రేపు తెలిసిన తర్వాత నుంచి వాళ్ళ ముఖాలు, వాళ్ళ హావభావాలు, ఎవరెవరితో కలవాలి, ఎవరెవరితో కలవకూడదు, ఎన్ని గ్రూపులుగా రెడీ అవుతాయి అన్నటువంటిది అవుతుంది. మరి ఈ మధ్యలోనే మళ్ళా మనకేం దొరుకుతుంది రా అంటే కనుక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరొకరు వస్తారు. సో వాళ్ళ గురించి కూడా మనం రేపు మాట్లాడుకుందాం. బాయ్.